హాయ్ అండి, నేను మీ తులసి. ఇవి వచ్చేసి రెడీమేడ్ లెహంగాస్ అండి. ఇవి ఒక్కొక్కరికి బాగా పొడవైపోతూ ఉంటాయి కదా. మరి ఇవి పైన అంటే రైట్ సైడ్ పిల్టీ వేయడానికి కూడా బాగోదన్నమాట. మనం మామూలుగా క్లాత్ స్టిచ్ చేసుకుంటే పిల్టీలు అనేవి వేసుకోవచ్చు, కానీ ఇలాంటి రెడీమేడ్ లెహంగాస్ ఉన్నాయంటే పైన పిల్టీ వేయడానికి అసలు బాగోదు. మరి ఇలాంటి వాటిని ఏ విధంగా సైజ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. అసలు మనం సైజ్ చేసుకున్నట్టే తెలియదండి, అంత నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అయితే. మరి వీటిని ఎలా సైజ్ చేయాలో చూసేద్దాం రండి. సైజ్ చేసుకోవడంలో రెండు విధాలుగా చేసుకోవచ్చు అండి. ఒకటి వచ్చేసి మనకి పరికిణీకి కింద ఇస్తారు కదా బార్డరు, ఆ బార్డర్ దగ్గర పిల్టీ అనేది వేసుకోవచ్చు. ఇది కూడా పైకి వేయకూడదు, రాంగ్ సైడ్లో వేసుకోవాలంటే లోపలికి పిల్టీ వచ్చేలా వేసుకోవాలన్నమాట. మనకి ఎంత పొడవైతే ఎక్కువ ఎక్స్ట్రా ఉందో దాన్ని బట్టి ఈ విధంగా పిల్టీ అనేది వేసుకోవచ్చు. ఇలా చిప్పు వర్క్ లేనివి అయితే బార్డర్ దగ్గర వేసుకోవచ్చు అండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ స్టోన్ వర్క్ ఉన్నా హెవీ వర్క్ ఉన్నా కానీ ఇలా బార్డర్ దగ్గర సైజ్ చేయడం అనేది అస్సలు అవ్వదన్నమాట. మరి ఎక్కువ వర్క్ ఉన్నవి ఏ విధంగా సైజ్ చేసుకోవాలనేది ఇంకొక ఆప్షన్ అయితే చూసేద్దాము. సో ఇక్కడైతే ఇక్కడ నేను వెయ్యట్లేదు, ఎలా వేయాలనేది ఒక ఆప్షన్ అయితే మీకు చూపించాను అనమాట. ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనం థ్రెడ్ ఎక్కించుకుంటాం కదండి నడుం దగ్గర, ఇక్కడ అనేది సైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే చాలా క్లారిటీగా ఉంటుంది అనమాట. మనకి బార్డర్ దగ్గర వేసే కన్నా ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఎంత హెవీ లెహంగాస్ అయినా కానీ నడుం దగ్గర అనేది మనకి వర్క్ అనేది ఉండదండి. సో అందుకనేసి ఇలా నడుం దగ్గర సైజ్ చేసుకోవడానికి మనకి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే మనకి సైజ్ చేసినట్టు అస్సలు తెలీదు. కొంచెం మనకి బార్డర్ దగ్గర సైజ్ చేసినట్టు అయితే కొంచెం తెలుస్తుందేమో, కానీ ఇలా నడుం దగ్గర అయితే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎలాగో నడుం బెల్ట్ అతికేటప్పుడు కుట్టు వస్తుంది, జాయింట్ అనేది వస్తుంది. సో మనకి అలాగే ఉంటుంది తప్ప పిల్టీ వేస్తుంది అనేది అసలు తెలియదు అనమాట. చూస్తున్నారుగా. అలాగే బార్డర్ దగ్గర పిల్టీ అనేది వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఆ పిల్టీ ఇప్పుకోవాలనుకున్నప్పుడు సైడ్ కుట్టు అయితే ఖచ్చితంగా ఇప్పాలన్నమాట. అలా కాకుండా నడుం దగ్గరే పిల్టీ అనేది వేసుకున్నారనుకోండి, మనకి ఎప్పుడు పిల్టీ ఇప్పుకోవాలనుకున్నా ఇంకా సైడ్ కుట్టు ఇప్పక్కర్ లేకుండా డైరెక్ట్గా మనకి పిల్టీ ఇప్పుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారుగా ఫినిషింగ్ ఎంత బాగుందో. పిల్టీ అయితే లోపలికి ఉంటుంది, అసలు మనం సైజ్ చేసినట్టు తెలియదు అనమాట. ఇలా పిల్టీ వేసేసిన తర్వాత రెడీమేడ్ లెహంగాస్ మనం ఏ విధంగా జాయిన్ చేసుకుంటామో అలా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు విధాలుగా చూపించాను కదండి. లెహంగాస్ అనేవి మనకి ఒకలానే ఉండవు కదా, దేనికి తగ్గట్టుగా మనకి ఎలా వీలవుతుందో అలా సైజ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, టాటా.